ప్రియతమ శాసనసభ్యులు, స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు, జనగామ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ పల్లా రాజేశ్వరరెడ్డి గారు, జనగామ పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి పోకల జమున గారు, జిల్లా ప్రజాప్రతినిధులు, వివిధ వర్గాల ప్రతినిధులు, కార్యక్రమానికి విచ్చేస్తున్న అందరికీ స్వాగతం. మన జిల్లా పాలనాధికారి గారు శ్రీ రిజ్వాన్ బాషా షేక్ గారి ఆధ్వర్యంలో, వారి సారథ్యంలో అదనపు కలెక్టర్లు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.